Sarees. మీకు ఇక్కడ టూ నెంబర్స్ కనిపిస్తున్నాయండి. టూ నెంబర్స్ కి వాట్సాప్ అయితే ఉంది, కానీ పైన ఉన్న నెంబర్ కి మాత్రమే పేమెంట్ డీటెయిల్స్ ఉన్నాయి. గూగుల్ పే are phone pay ఏదైనా చేయొచ్చు. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ చేయొద్దు అండి, అవి మాకు లేవు. Only Google Pay or PhonePe మాత్రమే చేయండి. ఓకే, ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాము. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి, మిస్ అవ్వకుండా. దాన్ని మా వాట్సాప్ నెంబర్ కి, ఇక్కడ రెండు నెంబర్స్ ఉన్నాయి కదా, రెండు నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే ఫాలో అవ్వండి. పేమెంట్ మాత్రం పైన నెంబర్ కి మాత్రమే చేయండి. ఏదైనా ఒక నెంబర్ కి ఫాలో అవ్వండి, నంబర్ తో సహా ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. ఆ కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్ గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. మా వాళ్ళు చూడగానే మీరు పేమెంట్ చేస్తాము ఉంటే అని చెప్పేసి క్లారిటీ ఇచ్చారు కాబట్టి ఒకవేళ ఇన్ కేసు ఉంటే గనక మీ నంబర్ మీద ఆ సారీ పక్కన పెట్టేసి మీకు పే చేయమని చెప్తారు. చెప్పిన తర్వాత మీరు ఫైవ్ టు టెన్ మినిట్స్ లో పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్ కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇవి మనకి ఒక రెండు మూడు రకాల వెరైటీస్ ఈ వీడియోలో నేను చూపిస్తున్నానండి. అంటే ఒకటే రేట్లో కాదు, ప్రతి సారీకి కూడా సారీ రేట్ ఎంత ఉంటుంది అనేది ఇక్కడ మేము మెన్షన్ చేస్తాము. కాబట్టి చూసుకుని చక్కగా మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. ఇప్పుడు మనం చూసేది జార్జెట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. జార్జెట్ లోనే కానివ్వండి, ఇది కొంచెం ఎట్లా ఉంటుందంటే స్మూత్ టైప్ ఆఫ్ జార్జెట్ కాకుండా లిటిల్ బిట్ ఒక ఫైవ్ పర్సెంట్ గంజి పెడితే మనకి ఎలా ఉంటుందో అలా ఉంటుంది georgette material. Okay, sari look చూసారు కదా, కట్టుకుంటే ఎంత పర్ఫెక్ట్ గా, ఎంత నీట్ గా, ఎంత రిచ్ గా కనిపిస్తుందో, గ్రాండ్ గా కనిపిస్తుంది కదా. మొత్తం శారీ ఎంత అండి, కాపర్ ప్రింట్ వచ్చింది ఈ శారీలో. దగ్గరగా చూపించమా, కాపర్ ప్రింట్ ఉంటుందండి శారీ మొత్తం కాపర్ ప్రింట్ ఉంటుంది. మీకు ఆల్రెడీ నేను చెప్పున్నాను ఏమని, కాపర్ ప్రింట్ కానీ ప్రింటెడ్ మోడల్ కానీ లేకపోతే స్టోన్ వర్క్ కానీ మిర్రర్ వర్క్ కానీ వచ్చినప్పుడు, ఫాయిల్ ప్రింట్ కానీ వచ్చినప్పుడు రివర్స్ లో ఐరన్ చేయించినట్లయితే కనుక అది పోయే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయని చెప్పాను. ప్రతి వీడియోలో కూడా దానికి సంబంధించిన వెరైటీ వచ్చినప్పుడు మీకు చెప్తూనే ఉన్నాను. ఇది కూడా మీరు బ్యాక్ రివర్స్ లో అయితే ఐరన్ అయితే చేయించుకోండి. ఇది మనకి బేబీ పింక్ కలర్ లో వచ్చినటువంటి శారీ అన్నమాట. శారీ లుక్ మొత్తం ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా నెట్టెడ్ లేస్ బ్లౌజ్ ఇచ్చారు. కింద వచ్చేసరికి కట్ వర్క్ లాగా వచ్చింది, ప్లస్ బిగ్ బోర్డర్ తో వచ్చింది. మీ అందరికీ తెలుసు నేను బ్లాక్ కలర్ బ్లౌజ్ ఒకటి, పిస్తా గ్రీన్ కలర్ ఒకటి, పీచ్ కలర్ ఒకటి, కొంచెం netted type of lace borders తో ఉన్నటువంటి బ్లౌజెస్ వేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. అది ఇదే ఫ్యాబ్రిక్ అన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది అండి. ఓకే, ఏవైనా మీరు టూ శారీస్ కనుక తీసుకున్నట్లయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒక శారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి, షిప్పింగ్ ఛార్జ్ ఎంత ఒక శారీకి అయితే అని మెన్షన్ చేస్తాను. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్ని కూడా ఒక్కొక్కటి మీకు శారీస్ అన్ని ఓపెన్ చేసి విత్ బ్లౌజ్ తో సహా చూపిస్తాను. మీరు చక్కగా చూసి స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
శారీ నెంబర్ టూ. నేను కట్టుకున్న పింక్ కలర్ లో ఉన్నటువంటి కలర్స్ అన్ని చూపించేస్తాను. ఒకసారి నేను ఇలా పెట్టుకుని చూపిస్తాను, మీకు కట్టుకుంటే లుక్ ఎలా ఉంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. తర్వాత నేను మీకు మ్యాట్ మీద ఇలా చూపిస్తాను, అప్పుడు మీకు టోటల్ లుక్ వైజ్ అర్థమవుతుంది. ఎలాంటి పళ్ళు కానీ ఎలాంటి బోర్డర్స్ కానీ ఉండవండి ఈ శారీకి. శారీ స్టార్టింగ్ నుంచి శారీ ఎండింగ్ వరకు కూడా ఫుల్ శారీ అంతా కూడా ఇదే ప్రింటెడ్ మోడల్ వస్తుంది. రివర్స్ లో కూడా చూపించమని అడుగుతున్నారు కదా, ఇదిగోండి రివర్స్ లో అయితే ఇలా ఉంటుంది. పెద్దగా ట్రాన్స్పరెంట్ అయితే ఏమీ ఉండదండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది అనమాట, ఒకటే డిజైన్ వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి నెట్టెడ్ మోడల్లోనే ఇలా ఈ స్టైల్లో మనకి విత్ బోర్డర్ తో సహా, ఇదిగోండి బోర్డర్ కనిపిస్తుంది కదా ఇక్కడ, బోర్డర్ తో సహా మనకి ఇలా ఇచ్చారు. దీంట్లో మనకి నెట్టెడ్ లో ఈ బ్లౌజ్ లో సీక్వెన్స్ వర్క్ కూడా యాడ్ అయి ఉంటుంది. టోటల్ సెట్ వైజ్ మీకు ఇలా కనిపిస్తుంది. శారీ నెంబర్ త్రీ అండి. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ ఓపెన్ చేసే ముందు పార్సిల్ ఓపెన్ చేసే ముందు ఒక వీడియో తీసుకోండి. పార్సిల్లో ఎలాంటి డ్యామేజ్ ఉన్న శారీలో మీకు ఆ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది కదా, దాని మీద ఫోకస్ చేయండి. ఇన్ కేస్ డ్యామేజ్ ఉంటే కనుక అది మాకు పంపిస్తే ఆ వీడియో చూసి మేము శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి అయితే ఛాన్స్ లేదు అండి. ఇది మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్ లో ఉన్నటువంటి శారీ అన్నమాట. మీకు జార్జెట్ ఫ్యాబ్రికే కానీ లైట్ ఒక ఫైవ్ పర్సెంట్ మనకి గంజి పెడితే ఎలా ఉంటుందో ఆ టైప్ లో మనకి కనిపిస్తుంది. కాపర్ ప్రింట్ తో వచ్చింది శారీ మొత్తం కూడా ఫుల్ కాపర్ ప్రింట్ ఉంటుంది. కలర్స్ అయితే మాత్రం దీంట్లో చాలా బాగున్నాయండి. లాంగ్ బ్యాక్ ఎప్పుడో మనం ఒక్కసారి మాత్రమే ఈ శారీస్ అనేది చూపించాం. తర్వాత అనేది స్టాక్ మనకి అవైలబుల్ లేదు, మళ్ళీ రీస్టాక్ అయితే చేపించాము. పిస్తా గ్రీన్ కలర్ కి వచ్చినటువంటి బ్లౌజ్ మనకి ఇలా వచ్చింది. శారీ నెంబర్ ఫోర్, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి yellow and green colour mixed colour sari అండి. చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. కలర్ కాంబినేషన్ చాలా మంచి కలర్ ఇచ్చారు. గ్రీన్ అండ్ ఎల్లో మిక్స్డ్ అన్నమాట. అది కూడా light green and yellow colour. Okay, ఇలా వచ్చింది శారీ మొత్తం. కాపర్ ప్రింట్ అనేది మ్యాంగో డిజైన్ తో ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుంది. రివర్స్ లో అయితే మాత్రం ఐరన్ అయితే చేయించుకోండి ఈ శారీకి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా ఇచ్చారు. లైట్ గ్రీనీ కలర్ తో మనకి బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి sari number sari number five. Number తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఈ సారీ వచ్చేసి మనకి పాలపిట్ట రంగు అంటారు కదండి, ఆ కలర్ లో వచ్చిందనమాట. దాని మీద కాపర్ ప్రింట్ అనేది కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇలా వచ్చింది మొత్తం సారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. మీరు పే చేసిన తర్వాత పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టడం మాత్రం వాట్సాప్ నెంబర్ కి మర్చిపోవద్దు. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్. ఈ శారీలో మనకు వచ్చినటువంటి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ ఈ కలర్ లో చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ మాత్రం.
Saree number six, number తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి లైట్ బ్లూ కలర్ వచ్చిందండి. కొంచెం డల్ ఫినిషింగ్ కలరే అన్నమాట, కానీ కట్టుకుంటే మాత్రం చాలా స్టైలిష్ గా అయితే ఉంటుంది. దీంట్లో కాపర్ రావడం వల్ల మనకి కొంచెం డల్ ఫినిషింగ్ లాగా కనిపిస్తుంది, కానీ నార్మల్ గా ఈ కాపర్ ప్రింట్ రాకపోతే మాత్రం చాలా బ్రైట్ గానే ఉంటుంది ఈ శారీ. ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా కూడా మనం క్యారీ చేసేయొచ్చు దీన్ని. నార్మల్ వాషే చేసుకోండి, కాకపోతే ఫస్ట్ టైం మాత్రం ఐరన్ అయితే రివర్స్ లో చేయండి. Saree number six. Saree number seven, number తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీ వచ్చేసి మనకి చాలా బాగుంటుందండి. కనకాంబరం కలర్ శారీ వచ్చింది. ఇందులో మనకి ఎక్కువ కలర్స్ అయితే ఆ, మనకి మంచి కలర్సే ఇచ్చారు. ఆల్మోస్ట్ ఏదో ఒక్క కలర్ మాత్రమే నాకు డల్ గా కనిపించింది, కానీ టోటల్ గా మనకి ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయండి. కనకాంబరం కలర్ శారీ అన్నమాట. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. శారీలో మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. కనకాంబరం కలర్ లో చక్కగా నెట్టెడ్ బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. శారీ నెంబర్ ఎయిట్, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ మాత్రం చాలా బాగుందండి. లైట్ బ్లూయిష్ కలర్ వచ్చిందనమాట. కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ లోనే కానీ చాలా లైట్ కలర్ వచ్చింది. ఓకే, అందులో మనకి ఈ ప్రింట్ వచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది. చాలా చాలా మంచి లుక్ అయితే వచ్చేసింది శారీకి. దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి మనకి నెట్టెడ్ బ్లౌజ్ ఇచ్చారండి. నేను నార్మల్ గా నెట్టెడ్ లేస్ లేస్ బ్లౌజ్ నేను రీసెంట్ గా వేసుకుంటూ ఉన్నాను కదా, బ్లాక్ కలర్ ఆల్ కలర్స్ లో. హ్యాండ్స్ వచ్చేసి కొంచెం ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. అవి ఒక్కొక్క బ్లౌజే మేము మెటీరియల్ కొన్నదే నాకు త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ అలా పడింది. అలా చూసుకున్నా కానీ ఈ బ్లౌజ్ కూడా చాలా క్వాలిటీ ఉందండి, చాలా బాగుంది కూడా, మంచిగా ఉంది క్వాలిటీ మాత్రం, అసలు మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ దాంతో సహా మనకి శారీ కూడా మనకి వచ్చింది, దానికి మంచి లుక్ అనేది కనిపిస్తుంది ఈ శారీకి ఈ బ్లౌజ్ వల్ల. మీకు blouse cost three fifty four fifty rupees ఉంటుందండి. దీంట్లో మనకి చీప్ క్వాలిటీ కూడా ఉంటుంది. అది నేను నా బ్లౌజెస్ లో చూపిస్తాను, ఎందుకంటే నేను బ్లాక్ కలర్ బ్లౌజ్ రెగ్యులర్ గా వేసుకుంటాను కదండి. ఆ బ్లాక్ కలర్ బ్లౌజ్ అనేది రెగ్యులర్ గా అదే వాడుతూ ఉన్నామని చెప్పేసి నేను ఇంకొకటి కూడా సేమ్ మెటీరియల్ లో తీసుకున్నా. అది ఏమైందంటే క్లాత్ అనేది బాగలేదు అసలు, కాకపోతే మనకి పెద్దగా తెలియలేదు, ఏదైతే ఏముందిలే అని చెప్పి తీసుకుని వచ్చి స్టిచ్ చేయించిన తర్వాత వేసుకునేటప్పుడు కొంచెం మనకి పట్టలేదు అనుకోండి, అంటే నా పర్సనాలిటీకి పట్టలేదు అది. నేను కొంచెం ఇలా లాగేసరికి ఆ నెట్ దగ్గర అంతా కూడా మనకి చినిగిపోయింది. ఓకే, అట్లా మనకి వీటిలోనే one fifty two hundred rupees నుంచి కూడా ఉంటూ ఉంటాయి. ఇది మాత్రం నేను డైరెక్ట్ గా చూస్తున్నాను కదండి, టోటల్ గా వర్క్ లాగా చూడండి ఎంత మంచి వర్క్, ఎంత మంచిగా కనిపిస్తుంది అనేది. అన్ని బ్లౌజెస్ కూడా సేమ్ ఇలాగే వచ్చాయి అన్నమాట. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది బ్లౌజ్ క్వాలిటీ. ఓకే, శారీతో సహా వస్తుంది కాబట్టి ఈజీగా తీసేసుకోవచ్చు. మీరు ఏవైనా టూ శారీస్ తీసుకుంటే కనుక మీకు టోటల్ గా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వన్ శారీ అయితే షిప్పింగ్ ఛార్జ్ పే చేయాలి. షిప్పింగ్ ఛార్జ్ ఎంత అనేది కూడా చెప్పేస్తాను. ఇంకా టూ శారీస్ ఉన్నాయండి, stone work saree and magnetic georgette saree కూడా ఉంది, అవి కూడా నేను కట్టుకుని చూపిస్తాను. హైదరాబాద్కి అయితే కనుక ఒక్క శారీకి అరవై రూపాయలండి, సిక్స్టీ రూపీస్.
తెలంగాణ అండ్ ఏపీ, హైదరాబాద్ కాకుండా తెలంగాణ అండ్ ఏపీకి అయితే కనుక ఎయిటీ రూపీస్, అదర్ స్టేట్స్కి అయితే కనుక హండ్రెడ్ రూపీస్ అనేది సింగిల్ సారీకి కొరియర్ ఛార్జ్ ఉంటుంది. డబుల్ సారీ అయితే కనుక టోటల్గా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకా నేను వేరే వెరైటీస్ కూడా చూపిస్తాను అన్నాను కదా, సింగిల్ సారీ తీసుకుని దాంట్లో డబల్ తీసుకుని ఇదే వెరైటీలో డబల్ అంటే ఎవరికైనా తీసుకోవడం కష్టం కాబట్టి ఇంకొక రెండు వెరైటీస్ కూడా చూపిస్తాను. ఇన్ కేస్ ఇదొకటి అదొకటి నచ్చినా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. శారీ నెంబర్ నైన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శారీ మీ అందరికీ గుర్తుండే ఉంటుందండి. మనం టూ కలర్స్, టోటల్గా త్రీ కలర్స్ వచ్చాయి. బ్లాక్ కలర్ ఒకటి, పింక్ ఒకటి, కనకాంబరం కలర్ ఒకటి, త్రీ కలర్స్ అన్నమాట. బ్లాక్ కలర్ ఒక లైవ్ లో కట్టుకున్నాను, పింక్ కలర్ ఒక లైవ్ లో కట్టుకున్నాను. తర్వాత మళ్ళీ చాలా మంది అడిగారు వేరే కలర్స్ ఉన్నాయని. ఇది ఒకటి వచ్చింది స్టాక్ అనేది మాకు అసలు గుర్తు కూడా లేదనమాట. మళ్ళీ తర్వాత అన్ని సర్దుతున్నప్పుడు చూస్తే ఈ సారీ ఒకటి మిగిలిపోయిందని చెప్పేసి మాకు గుర్తొచ్చింది. సో నేను ఆ సారీ కట్టుకుని చూపిస్తున్నాను. ఇవి ఆల్మోస్ట్ మనకి ఒక ట్వెల్వ్ సారీస్ వరకు, ట్వెల్వ్ కాదు ఎయిట్ నైన్ సారీస్ ఉన్నాయి. స్టోన్ వర్క్ తో వస్తుంది. నేను మళ్ళీ వేరే సారీ కూడా చూపిస్తాను. కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మాత్రం మీరు ఒకసారి చూసుకోండి. ఆ లీఫ్ డిజైన్ లో మనకి స్టోన్స్ అనేది యాడ్ చేశారండి. ఒక మూడు లీవ్స్ లో మనకి స్టోన్స్ ఇచ్చారు, చక్కగా జీరో సైజ్ స్టోన్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. అట్ the same time పైన కూడా మనకు ఒక చిన్న స్టోన్ వర్క్ అనేది యాడ్ అయి ఉంది, చిన్న stone work. Okay, total sari look wise మీకు ఇలా ఉంటుంది కట్టుకుంటే. పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయితే నేను బ్లౌజ్ వేసుకోలేదు, కానీ దీంట్లో కూడా పింక్ కలర్ ఉంది కదా, సో సెట్ అయిపోతుందిలే అని ఇంతకు ముందు కట్టుకున్న శారీలో బ్లౌజ్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ తోనే నేను కంటిన్యూ చేసేస్తున్నాను. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళులో బిగ్ ఫ్లవర్స్ అనేది ఇచ్చారు అండ్ స్మాల్ సైజ్ ఫ్లవర్స్ కూడా వచ్చాయి. ఈ స్టోన్స్ వచ్చేసి మనకి స్వరోస్కి స్టోన్స్ అండి. అంటే మనకి వీటిల్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇందులో మనకి స్టోన్స్ అనేది వచ్చాయి కాబట్టి మీరు రివర్స్ లో ఐరన్ చేయించుకుంటే బాగుంటుంది ఫస్ట్ టైం. ఓకే, శారీలో మీకు మొత్తం ఎలా వచ్చిందో చూపిస్తాను. పళ్ళులో డిజైన్ ఇది అనామిక అని వచ్చింది. ఈ శారీకి నేమ్ వచ్చేసి ఇలా ఉంటుంది, మధ్యలోకి ఇలా వచ్చింది బిగ్ ఫ్లవర్. మొత్తం అలాగే ఉంటుందండి శారీ అంతా. దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ కనకాంబరం కలర్ లోనే ఈ బ్లౌజ్ ఇచ్చారు. Pure georgette material. Okay, pure georgette. మీకు రేట్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నా, రేట్ చూసుకోండి. నెంబర్ టెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. మేము మీకు పార్సిల్ చేసిన తర్వాత కొరియర్ చేసే ముందు మీకు ఫోటో పెడతాం కదండి, ఆ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది. మాకు bulk messages and bulk videos ఉంటాయి కదా అండి, ఫోన్ హ్యాంగ్ అయిపోయి మెసేజెస్ కి రిప్లై ఇవ్వడానికి అవ్వట్లేదు. సో మేము every three to four days కి మేము డిలీట్ చేయాల్సి వస్తుంది అనమాట మొత్తం కూడా. అందుకోసమని ఆ ప్యాక్ ఫోటో మీకు మీకు రీచ్ అయ్యే వరకు కూడా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది మనకి మ్యాగ్నెటిక్ జార్జెట్ శారీ అండి. అంటే నేను అన్నిటికీ స్టెప్స్ పెట్టుకోవాలంటే కష్టం కాబట్టి నేను నడుముకి ఇలా ఏదో ఒక బెల్ట్ పెట్టేసి మీకు చూపిస్తున్నాను. ఇంత సింపుల్ గా ఉన్నటువంటి బెల్ట్ పెట్టినా కానీ ఇంత గ్రాండ్ గా ఎంత రిచ్ గా కనిపిస్తుందో మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది దీంతో. శారీ మొత్తం చూడండి, ఇది మనకి లైట్ ఎల్లోయిష్ కలర్ అన్నమాట, sandal yellow colour. Sandal yellow colour మీద అన్ఈవెన్ గా ఉన్నటువంటి డిజైన్ ఉంది. మీకు ఇక్కడ మీరు కట్టేసుకున్నప్పుడు కుచ్చిళ్ళలో అండ్ ఫోల్డింగ్స్ లోకి వెళ్ళిపోయి శారీలో డిజైన్ అనేది మీకు హైలైట్ అవుతూ కనిపించదు. సో నేను వేరేది మీకు చూపిస్తాను సేమ్ డిజైన్ లో శారీ. ఇది మనకి పళ్ళు అన్నమాట. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి సర్వీస్ ఉందండి. డిటిడిసి అయితే కనుక ఫైవ్ వర్కింగ్ డేస్ లో వచ్చేస్తుంది. పోస్టల్ అయితే మినిమం టెన్ వర్కింగ్ డేస్ అయితే పడుతుంది. కాకపోతే ఏంటి అంటే కొన్ని ఏరియాస్ కి డిటిడిసి ఫెసిలిటీ లేదు. వాళ్ళు మాత్రం మాకు ఒక్కసారి మాకు డిటిడిసి లేదు అండి, పోస్టల్ కి పంపించండి అని చెప్పి మాత్రం ప్రతి ఒక్క ఆర్డర్ లో కూడా మెన్షన్ చేయండి. లాస్ట్ టైం పంపించారు కదా వాళ్ళకి గుర్తుంటుందిలే అని అనుకోవద్దండి. మాకు విపరీతమైన బ్రెయిన్ ఎక్కువ అనమాట, అందుకనే మర్చిపోతూ ఉంటాము. కాబట్టి మీరు ప్రతి ఒక్క ఆర్డర్ లో కూడా మాకు పోస్టల్ సర్వీస్ కి పంపించండి అని చెప్పండి. ఓకే, శారీ మొత్తం చూపిస్తాను. ఫస్ట్ మీకు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్. ఇలా ఉంటుంది బ్లౌజ్. చాలా బాగుంది బ్లౌజ్ మాత్రం, కలర్ మాత్రం. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి శారీ లుక్. ఇది బ్యాక్ సైడ్ అండి. మీరు చాలా మంది అడుగుతూ ఉంటారు కదా బ్యాక్ సైడ్ కూడా ఒకసారి రివర్స్ లో చూపించండి అని చెప్పేసి, ఇది రివర్స్ లో అన్నమాట. ఇది శారీ. శారీలో అది కూడా నేను కిందకు చూపిస్తున్నాను, మీరు ఇట్లా ఒకసారి ఇలా చూసుకుందాం. వెయిట్, సింగిల్ లేయర్ తీసేస్తున్నా. ఎక్కడా కూడా ట్రాన్స్పరెన్సీ ఉండదండి, కనిపిస్తుంది కదా, ఎక్కడా ట్రాన్స్పరెంట్ అనేది ఉండదు. సాఫ్ట్ అండ్ సిల్కీ మెటీరియల్ వస్తుంది. ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. అండ్ వాషబుల్ కూడా నార్మల్ మెషిన్ వాష్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం అయినా సెకండ్ టైం అయినా హండ్రెడ్ టైమ్స్ అయినా నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. ఇది మనకి పళ్ళు. శారీ టోటల్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఓకే, ఇలాంటి కలర్ఫుల్ శారీస్ ఎవ్రీడే వీడియోస్ చేస్తూ ఉంటాం. మీరు తప్పకుండా మన ఛానల్ని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్కసారి మా ఫోన్ నెంబర్స్ గురించి కూడా మీకు చెప్తాను. స్లేట్ ఇచ్చేసేయమ్మా. ఆ ఫోన్ నెంబర్స్ వచ్చేసి ఇక్కడ మీకు టూ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా అండి. కింద నెంబర్ ఏదైతే ఉందో ఇక్కడ వచ్చిన నెంబర్ ఇక్కడ ఇక్కడ చూపిస్తా చూడండి. మంది పాత ఫోన్ నెంబర్ చూడండి, రెండు ఒకటే లాగా ఉంటాయి. Ninety six ninety six ninety seven ninety seven ninety nine ninety nine ninety nine ninety nine. ఇక్కడ వరకు మాత్రం అంతా ఒకటే ఉంటుంది. ఆ తర్వాత నంబర్సే లాస్ట్ లో మళ్ళీ సిక్స్ సిక్స్ మాత్రం కామన్. ఇక్కడ లాస్ట్ నైన్త్ డిజిట్ ఏదైతే ఉందో ఇది ఫైవ్ ఉంటుందండి పాత నెంబర్కి. మన కొత్త నెంబర్కి వచ్చేసరికి సెవెన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇన్ కేస్ ఇది అన్షూట్ ఆఫ్ టూ అని పెట్టుకోండి, లేదు అంటే కనుక ఇది మీకు రిమూవ్ చేసేసి ఎడిట్ చేసుకుని ఈ ప్లేస్ లో నైన్ సారీ సెవెన్ పెట్టుకున్నా సరిపోతుంది. ఓకే, ప్రజెంట్ అయితే మనం యూజ్ చేస్తున్న నంబర్ ఇదండి, ఇది కాదు. ఓన్లీ ఈ నెంబర్ కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. లేదు అంటే కనుక డైలీ వేర్ శారీస్ నెంబర్ పైన ఇంకొక నెంబర్ ఉంది కదా, double nine one double nine three eight two nine eight. ఇది చాలా మంది సిస్టర్స్ కి తెలుసు. కింద నెంబర్ మాత్రమే మనం కొత్తగా పెట్టాం కాబట్టి కింద నెంబర్ ని మాత్రమే కొంచెం చూసుకుని ఆ నెంబర్ కి మీరు కాంటాక్ట్ అయిపోండి. సేమ్ నెంబర్స్ మా దాంట్లో ఆల్రెడీ సేవ్ అయి ఉంటే మీరు ఒక్కళ్ళు సేవ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మంచి కలెక్షన్స్ అన్ని కూడా మీరు చక్కగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకే, కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాము. తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ అనేది మెన్షన్ చేయండి. అలాగే లైక్ చేయకపోతే కనుక లైక్ చేయండి. Thank you, love you all.